ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో భీమా కోరేగాంలో జరిగినటువంటి ఏమి జరిగింది అనేటువంటి చూసుకున్నప్పుడు ఆనాటికి ఇంకా పూర్తిగా బ్రిటిష్ వాడు పంతొమ్మిది పద్దెనిమిది వందల పద్దెనిమిది పద్దెనిమిది వందల పద్దెనిమిది నాటికి భారతదేశం మొత్తంగా కూడా పరిపాలనలోకి ఇంకా బ్రిటిష్ వాళ్ళు రాని పరిస్థితి. అనేక ప్రాంతాల్లో మహారాష్ట్రలో పేష్వాలు పరిపాలిస్తున్న పరిస్థితి ఉంది. చాలా బలంగా రాజ్యాలు ఉన్నాయి. అలాంటి స్థితిలో పేష్వా రాజులకి బ్రిటిష్ వారికి జరుగుతున్నటువంటి యుద్ధంలో ఎలా చేయాలి ఏమిటనేటువంటి బలమైన పేష్వాలు ఎదుర్కోవాలంటే బ్రిటిష్ వాడికి ఉన్నటువంటి సైన్యాలు చాలవు. అందుకని బ్రిటిష్ వాడు ఆనాడే ఆ విభజించి పాలించే పత్రం భారతదేశం యొక్క ప్రజల్లో ముఖ్యంగా దళిత బహుజనుల మద్దతు పొందుతున్న కూడా ఆ పేష్వాలను ఓడించడం కష్టం అని చెప్పేసి ఆ ప్రాంతంలో పూనా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మహర్లకు సంబంధించినటువంటి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళకు సంబంధించినటువంటి మీకు అన్ని అవకాశాలు కల్పిస్తాం, మాకు యుద్ధంలో మీరు సహాయపడండి, పేష్వా రాజుల యొక్క కబంధ హస్తాల నుంచి విముక్తి చేయాలి అని చెప్పి చర్చలు జరిపినట్టు. అయితే ఆనాడు పద్దెనిమిది వందల పద్దెనిమిదిలోనే దళితులు ఎంత చైతన్యంగా ఉండాలంటే వాళ్ళు పరిపరి చెప్పారు సూటిగా. పేష్వా రాజులు కబురు పెట్టారు, అయ్యా మాకు ఇట్లా కబురు వచ్చింది, మేము అంగీకరించలేదు, ఇప్పుడు ఏదైతే వర్ణ వ్యవస్థ ఉందో అలాగే మీ పరిపాలన ఉంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో ఆనాడు మహర్లు బ్రిటిష్ వారితో కలిసి యుద్ధానికి ముందు సిద్ధమైంది. మహర్లకు సంబంధించిన పేష్వాలకు సంబంధించింది ఇరవై ఎనిమిది వేల వేలాది సంఖ్యలో ఉన్నట్టు సైన్యం మొత్తం పాట్నాను చుట్టుముట్టారు పూణేని. అలాంటి పరిస్థితిలో బ్రిటిష్ వారు కూడా తక్కువ సైన్యంతో వీళ్ళు ఐదు వందల మంది. ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళేమో వేల సంఖ్య, వీళ్ళేమో వందల సంఖ్యలో. అలాంటి వీరోచితమైన పోరాటంలో అంతకుముందు కూడా గతంలో కూడా పెద్ద ఎత్తున పోరాటాల్లో పాల్గొన్నటువంటి అనుభవం మహర్లకు ఉంది. ఆ అనుభవంతో వాళ్ళు ధైర్యంతో వాళ్ళ అంచబట్టతోటి వాళ్ళ వివక్షతకు వ్యతిరేకంగా యుద్ధం అనేటువంటి దృష్టిలో తీసుకుని మహర్లు యుద్ధానికి సిద్ధమై భీకరమైనటువంటి యుద్ధం జరిగి మహార పేష్వా రాజులు ఓడించడం జరిగింది. వాళ్ళని తరిమి తరిమి కొట్టడం జరిగింది. వీళ్ళ యొక్క మహర్ల యొక్క వీరోచిత త్యాగాలు, వీరోచిత పోరాటం తెగింపును చూసి మా పేష్వారాజులు పారిపోవడం జరిగింది. పేష్వారాజు మహారాజు కొడుకుని నరికివేయటం జరిగింది. ఆ దెబ్బ ఆ శవం పోయి పేష్వారాజు దగ్గర పోయిన తర్వాత ఒక్కసారి రాజు కొడుకే దిక్కు లేకపోతే నరకబడితే మనకేంటి అని చెప్పి ఎక్కడ వాళ్ళు అక్కడ సైన్యం అంతా పారిపోవడం జరిగింది. అలాంటి పోరాటం చేసిన మహావీరులైనటువంటి మహర్లకి వాళ్ళని చేసిన తర్వాత ఆ యుద్ధం తర్వాత బ్రిటిష్ వాడు అక్కడే పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జరిగినటువంటి తర్వాత తర్వాత రెండు సంవత్సరాల్లోనే ఆ ప్రాంతంలో పెద్ద స్తూపాన్ని చూసి ఆనాడు ఆ ఇరవై మూడు మంది మహర్లు చనిపోతే ఇరవై ఐదు మంది వాళ్ళ సంబంధించిన స్మారకంగా స్తూపం కట్టడం జరిగింది. ఆ స్తూపాన్ని పెద్ద ఎత్తున మహారాష్ట్రలో ఉండేటువంటి దళిత బహుజనులందరూ కూడా ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుపుతూ ఉన్న పరిస్థితి.
కాలక్రమంలో దాని మరుగున పడిన పరిస్థితి వచ్చింది. తర్వాత రెండు వేలలో పంతొమ్మిది వందల ఇరవై పద్దెనిమిదిలో అప్పుడు మళ్ళీ అంబేద్కర్ ముందుకొచ్చిన తర్వాత కాలంలో మొత్తం దళితులను ఉద్యమంగా కదిలిస్తున్న క్రమంలో ఆనాటి నుంచి ఆ తర్వాతనే అంబేద్కర్ పోరాడి సాధించిన తర్వాతనే దళితులను కూడా సైన్యంలో తీసుకోవాలి, అలా తీసుకోకపోతే ఒప్పుకోమని చెప్పేసి చేసిన తర్వాతనే దళితులను కూడా తీసుకోవడం జరిగింది. మొట్టమొదట యుద్ధం పేష్వారాజుకి వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళు యుద్ధం దాకా ఒకమైతే యుద్ధం అయిన తర్వాత మా వల్ల కాదు, మిమ్మల్ని మేము సైన్యంలో తీసుకోమని చెప్పి తిరస్కరించడం జరిగింది. అయితే అంబేద్కర్ మొండిగా పట్టుబట్టి అది ఒప్పుకోము అని చెప్పేసి అంబేద్కర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా బ్రిటిష్ వారి సైన్యంలో మహర్లకు సంబంధించి దళితులకు సంబంధించి కూడా సైన్యంలో తీసుకోవాలి, వాళ్ళు కూడా సమానం చేయాలి. ఎందుకంటే వాళ్ళు పోరాడి సాధించినటువంటి చరిత్ర బ్రిటిష్ వాడు పరిపాలన చేస్తున్నా అంటే వాళ్ళకి వీళ్ళ భాగస్వామ్యం ఉంది కాబట్టి వాళ్ళకి అన్ని హక్కులు సమానంగా ఇవ్వాలని చెప్పి వాళ్ళ సైన్యంలో తీసుకోవడం జరిగింది. ఆ విధంగా పోరాడేటువంటి చరిత్ర వెలుగులో తీసుకొచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాటి నుంచి జరుగుతున్న పరిస్థితి. క్రమంగా క్రమంగా మహారాష్ట్రలో అందరూ కూడా జనవరి ఒకటో తారీఖున భీమాకోరేగాం అమరుల స్తూపం దగ్గరికి లక్షల మంది పోగబడుతున్నారు. దీన్ని ఎట్లా విచ్ఛిన్నం చేయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో మోడీ ప్రభుత్వం దాన్ని కూలగొట్టడం కోసం, దాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం పెద్ద కుట్ర చేసి ఆ ఒకటో తారీఖు నాడు అక్కడ జరిగినటువంటి అందరూ లక్షలాది మంది జరిగినటువంటి దాంట్లో అల్లర్లు సృష్టించి దాన్ని నాయకత్వం వహించినటువంటి వాళ్ళని కుట్ర కేసులో ఇరికించడం జరిగింది. ఆ ముందు రోజు ముప్పై ఒకటో తారీఖు నాడు పూణేలో ఉన్నటువంటి ఎల్గార్ అనేటువంటి హాల్లో పెద్ద మీటింగ్ జరిగింది. అక్కడ వరవరరావు అనేక మంది మేధావులు కూడా, జర్నలిస్టులు, న్యాయమూర్తులు అందరూ పాల్గొన్నారు. దాంట్లో చర్చించారు, మాట్లాడారు, జరిగిన చరిత్రను సమీక్షించుకున్నారు. అయితే తప్ప ఇదంతా కొత్త కుట్ర కేసు అని చెప్పి ఆనాడే మొదలుపెట్టారు అర్బన్ నక్సలైట్ అనే పదాన్ని. ఆనాడు మేధావులందరినీ కూడా వరవరరావుని, సుధామూర్తిని, న్యాయవాదుల్ని, జర్నలిస్టుల్ని, ఇంకా అనేక అనిల్ తుమ్లేని వీళ్ళందరినీ కూడా కుట్ర కేసులో పెట్టి సంవత్సరాల తరబడి జైల్లో ఉంచడం జరిగింది. ఈనాటికి కొంతమంది ఉన్నారు. కొంతమంది వరవరరావు అయితే బాంబేలోని కండిషన్ మీద కొనసాగుతున్నాడు. ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధుడు ఆంధ్రాకి వస్తే ఏమో జరుగుద్దట, అందుకని మహారాష్ట్ర బొంబాయిలోనే బయటకు పోకుండా అక్కడే నిర్బంధిస్తున్నారంటే ఈ ప్రభుత్వం, ఈ మనువాద ప్రభుత్వం ప్రజలను చైతన్యవంతం చేసి చరిత్రను ప్రజలకు చెప్పిన వాళ్ళ మీద ఎట్లా కుట్ర కేసులో పెడుతున్నారు అని చెప్పారు. ఈ రోజు మనం ప్రతిజ్ఞ చేయవలసింది ఏంటంటే ఇలాంటి మనువాదానికి వ్యతిరేకంగా మన పోరాటాన్ని తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరినీ పక్కదారి పట్టించి ప్రజా సమస్యలు పరిష్కరించకుండా ఉండటం కోసం, రాజ్యాంగ అమలు గురించి ఆలోచించకుండా ఉండటం కోసం దేవాలయాలు, మంత్రాలు, పండుగలు ఇవి చెబుతూ ప్రజలందరినీ పక్కదోవ పట్టిస్తున్న పరిస్థితి. ప్రజా సంస్కృతిని ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించి చరిత్రకు సంబంధించి బుద్ధుడు, అంబేద్కర్, పూలే అలాంటి వాళ్ళు సంఘ సంస్కర్తలు చేసిన వాళ్ళ యొక్క చరిత్రని గమనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని అందరికీ పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా భీమా కోరేగావ్ అమరవీరుల యొక్క సంస్మరణ కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ ఒంగోలులో మంచిపుస్తకం దగ్గర ప్రజా సంఘాల ఐక్య వేదిక ద్వారా మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఎందుకు చేయవలసి వచ్చింది? ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా అంటే మొక్కుబడిగా కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ప్రజలకు సంబంధించిన సరైన సందేశాన్ని తీసుకెళ్ళాలని పరిస్థితి. అందువల్ల భీమా కోరే అమరులకి ఎవరి ఇల్లు అనేటువంటి చరిత్ర తీసుకెళ్లాల్సి వస్తుంది. ఏమి దేనికి వ్యతిరేకంగా పోరాడాడు అనేది అంటే మనువాదానికి వ్యతిరేకంగా, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాల్సి ఉంది. రాజ్యాంగాన్ని అమలుపరచుకోవాల్సి వస్తుంది. కుట్ర కేసులు ఇప్పటికీ ఉన్నట్టు వాళ్ళు కుట్ర కేసు ఎత్తివేయాలి, వాళ్ళు విడుదల చేయాలి అని చెప్పేసినటువంటి తీర్మానాలతో మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ముందు.